Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Pawan Kalyan గారు మన సినిమా ఇండస్ట్రీ నుంచి పవర్ స్టార్ వెళ్ళి అక్కడ 21కి 21 సాధించి డిప్యూటీ సీఎం అయి మీకు ఎలా అనిపించిందండి?
గొప్ప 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 విషయం అండి అది. 100% సాధించాడు. పైగా ఆయన ఆ పార్టీని పట్టుకుని అలా నిలబడి తిరిగాడు, జనంలోకి వెళ్ళాడు. ఇది సినిమా ఫీల్డ్ స్మూత్గా హాయిగా ఉండేది కదండి.
మరి
అందులో ఎండనబడి తిరిగి,
మాటలు పడి,
మాటలు పడి, కష్టే ఫలి,
కష్టే ఫలి,
కృషి ఉంటే మనుషులు
ఋషులు అవుతారు,
ఉప ముఖ్యమంత్రులు అవుతారు,
ఉప ముఖ్యమంత్రులు అవుతారు. కొత్త పాట ఇది, Krishna Bhagavan రచన.
అయ్యో,
మీకు బాగా ఏమైనా కాంటాక్ట్ ఉందా pawan kalyan గారు?
చేశాను. ఎప్పుడో ఒకసారి కథ కూడా చెప్పాను, ఆయన అన్ని గుర్తెట్టుకున్నాడు.
అవునా?
చాలా కాలం తర్వాత గబ్బర్ సింగ్ చేస్తుంటే, మీరు రైటర్ కదా భగవాన్ గారు, వేషాలు కూడా వేస్తున్నారు. వేషాలు వేస్తానండి, బలవంతపు రైటర్ నేను, అంత పెద్ద రైటర్ నేను. బాగా మాట్లాడతాడు, మామూలు నార్మల్ ఇదిలో.
అదే హీరోని అన్న ఫీలింగ్స్ గట్టి ఏముండవు తనకి. చాలా general human being, very general. మీ కథ చెప్పారా?
ఇప్పుడు
ఏమైందా కథ మరి?
ఆయనకి ఇష్టమై 4 సినిమాలు చెప్పాడు ఆయన. ఈ చూడండి, ఈ కథకి ఉపయోగపడితే చేద్దామని. ఆయనది యాక్చువల్గా కథలో dull character.
Okay.
Dull character అంటే ఆయన ఒప్పుకుంటాడు లేదు, ఎందుకో ప్రొడ్యూసర్ తీసుకెళ్ళారు. ఎవరు చెప్పినా బాగుంటలేదంటే ఎవరో ఫోన్ చేసి కృష్ణ భగవాన్ అంటే ఆయన దగ్గర తీసుకెళ్ళారు. ఆయన వచ్చి కూర్చుని విని బాగుందని కొన్ని సినిమాలు కూడా సజెస్ట్ చేశారు.
అవునా? డల్ క్యారెక్టర్ మీరు చెప్పిన కదా.
డల్ క్యారెక్టర్ అంటే సూసైడ్ చేసుకునేవాడిని ఒకడు రక్షిస్తాడు. ప్రకాష్ రాజ్ గారు లాంటి ఒక జగపతి బాబు గారు లాంటి వ్యక్తి. నీ మీద ఇన్సూరెన్స్ చేసుకుంటాను, నేను చచ్చిపోమన్నప్పుడు చచ్చిపో అంటాడు.
బో, మంచి పాయింట్ అండి.
చెప్పాను, ఎడిటింగ్లో తీసేయండి.
మంచి పాయింట్. pawan kalyan గారు చేద్దాం అన్నారా దాన్ని?
చేద్దాం.
అవునా? మరి ఎందుకండి కార్యరూపం దాల్చలేదు?
ప్రొడ్యూసరు చేసుకురండి చెప్పారు కదా pawan kalyan గారు అని ఆ ప్రొడ్యూసర్ నాకు ట్రైన్ ఎక్కించాడు. చేసుకుని వస్తా అండి, కథ మీద అనిపించుకుంటే బాగుంటుంది అన్న.
అదేంటిది?
అడ్వాన్స్ ఇవ్వాలి కదా.
<laughs>
ఇంకా కథ నాదే కదా.
అవును, మీది అనిపించుకోండి అన్నారు.
మీది అనిపించుకుంటే వాడదు అనుకుంటున్నాను. మందే అన్నాడు. అదే అనిపించుకోండి అన్న.
మీకు మీ వెటకారం ఆయనకి అర్థమైందో లేదో
తర్వాత అర్థమైంది.
తర్వాత అర్థమైందా?
అర్థమైంది. అతను చేతులు ఎత్తేసినట్టున్నాడు. అలా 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 డ్రాగ్ అయిపోయింది.
అయ్యో.
నేను వెళ్ళి ఇంకో ప్రొడ్యూసర్ మటుకు పవన్ కళ్యాణ్కి నచ్చింది, ఆయన ఒప్పుకున్నాడు అని ఎవరితో నేను చెప్పలేదు.
అదేంటి సార్ అసలు పవన్ కళ్యాణ్ కథ కూడా మీరు పట్టించుకోలేదు? ఆయన బాగున్నది అని చెప్పిన కదా.
సుస్వాగతం ఆ టైంలో అండి.
అదే అర్థమైంది నాకు.
ఆ టైంలో
రైజు మంచి రైజులో
రైజ్ అంటే ఒక చోట ఇరుక్కుపోయి క్యారెక్టర్ వేస్తాడు ఆయన అని అనుకున్నా. కానీ ఆ కథనే చూశాడు ఆయన, బాగుందని ఆయనకి అనిపించింది.
ఓకే ఓకే. సో మళ్ళీ తర్వాత ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి కథల గురించి మాట్లాడడం గట్టి ఏం జరగలే.
లేదు లేదు లేదు. వైఫ్ ఆఫ్ వరప్రసాద్ అని ఆ సినిమాలో ఓ క్యారెక్టర్కి రామగోపాలవర్మ గారు అడిగితే అదేదో ఆయన చేయను అన్నాడు, చేయలేదు. వినీత్ వేసాడు చూసారా క్యారెక్టర్, ఆ క్యారెక్టర్
పవన్ కళ్యాణ్ గారిని అడిగారా?
అడిగారు.
వర్మ గారు. ఓకే, మీరు ఆ సినిమాలో చేశారుగా? ఎగ్జాక్ట్లీ
రాశాను, డైలాగ్ రాశాను.
రాశారు. Wife of Varaprasad. Okay okay. మీరు డైలాగ్, మీరు ఎన్ని సినిమాలకు రాసుకుంటారండి డైలాగులు ఊరికే?
2, 3 రాశానండి.
అంతేనా?
అంటే సప్లై చేశాను, ఇది ఇలా ఉంటే బాగుంటుంది, ఇది ఇలా ఉంటే బాగుంటుంది అని.
థాట్ కాంట్రిబ్యూషన్ అంతే.
ఆ సీన్ ఇలా కన్నా ఇలా ఇది పెట్టడం, లేకపోతే మా ఊళ్ళో జరిగింది తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం. ఎక్కువ నేను రియలిస్టిక్ తీసుకొచ్చి
అదే మీ ఊళ్ళో జరిగినవి బోల్డ్ ఉన్నాయి సినిమాలు.
అయ్యే పెడతాను.
తర్వాత ఇప్పుడు ఈ సినిమాలు చేస్తున్న ఈ ప్రయాణంలో మీరు ఎక్కడ కూడా రైటర్గా మిమ్మల్ని మీరు ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ట్రై చేయలేదు. ఏదో అంత సైలెంట్ సంగీతం లాగా ఎవరికో కావాల్సింది చేయడమే తప్పితే డైరెక్షన్ వైపు కూడా ఎక్కువ మళ్ళలేదు, ఏం చేయలేదు. అంటే ఒక్క నటుడుగా మాత్రమే మీరు ఎంజాయ్ చేశారండి.
అంటే డైరెక్టర్లు ఎవరన్నా కొంచెం ఫ్రెండ్లీగా వినేవాళ్ళు ఉంటే మట్టుకు ఇలా కన్నా ఇలా బెటరు అని చెప్తాం. యాక్సెప్ట్ చేస్తే ఓకే, లేదంటే డైరెక్టర్ ఇష్టమే కదా.
అవునులేండి.
అలా చాలామంది మామూలుగా ఇక్కడ ఏమన్నా అంటే బాగుంటుందండి, ఇది ఇలా వెళ్తే బాగుంటుంది, అది దీన్ని ఇలా కన్నా ఇలా తీస్తే బాగుంటుందేమో అని గొరిగించుకోవడం ఉంది.
అదే లొకేషన్ ఇంప్రూవైజేషన్ లేవే కదా. గొప్పకి.
గొప్ప గొప్ప కాదు, అది బాగుంటుందని.
అది బాగుంటుందని
ఇలా ప్లెయిన్గా తీసి కన్నా అలా కొంచెం ఇంటెలిజెంట్గా ఉంటుందేమో అనే ఫీలింగ్తో చెప్తాం అంతే.
అదేలేండి, వాళ్ళు రిసీవ్ చేసి
వద్దంటే ఆయనకేదో ఆ థాట్ ఉండొచ్చు.
అవునులేండి.
అది
అంటే మీరు ఇంకా ఈ ఇప్పుడైనా మీరు ఇందాక చెప్పినట్టుగా డైరెక్షన్ చేసే అవకాశం ఏమైనా ఉందండి?
అనిపిస్తుందండి ఈ మధ్య.
చెయ్యండి మరి. ఏ
చూడాలి.
కాదు, మీరు చేస్తానంటే ఎన్నో బ్యానర్లు ఉన్నాయి చేయడానికి ఈ రోజున ఇండస్ట్రీలో.
చూద్దామండి.
మీకంటూ ఒక ఇమేజ్ ఉన్నది, పైగా మీ మీద నమ్మకం ఉంది, మీరు ఒక ఇంటెలిజెంట్ పర్సన్, మంచి వెటకారం, క్రియేషన్ అన్నీ ఉన్నాయని. ఏమో చెప్పలేం కదా.
చూద్దామండి.
మీరు అన్నట్టు రమణ మహర్షి గారు, జిడ్డు కృష్ణమూర్తి గారు ఏం చెప్పారో తెలియదు కదా, భవిష్యత్తులో ఏముంది.
అవును అంతే. అవును, వీడు మంచి సినిమా తీసి హిట్టిస్తాడు, తర్వాత సినిమా ఫ్లాప్ ఎత్తాడు, ఏది రాసి ఉంటాయి కదా.
అండి. ఈ మధ్య ఏ సినిమాలు చూశారు సార్ మీరు?
సేవ్ the tigers అని వెబ్ సిరీస్ ఒకటి చూశాను.
అదే మన అభినవ్ గోమఠం వాళ్ళు చేసి.
నాకు చాలా బాగా నచ్చింది.
అవునా?
మ్యాడ్ అనే సినిమా చూశాను.
అవును.
పార్కింగ్ అని ఒక సినిమా చూశాను.
పార్కింగ్. సినిమాలు చూస్తుంటారు మీరు?
తక్కువ అండి, చూడాలి రెగ్యులర్గా. తక్కువ చూద్దామని అనుకుంటుంటాను. బేబీ అనే సినిమా చూడాలని పోస్ట్ పోన్ చేస్తాను.
మన సాయి రాజేష్ డైరెక్షన్, అదే మన ఆనంద్ దేవరకొండ వాళ్ళు ఎస్కేఎన్ చేసిన సినిమా, భలే సినిమా సార్, మీరు చూడాలి, తప్పకుండా చూడాలి.
చూస్తా.
నేను ఎంతమందికి చెప్పానో ఆ సినిమా గురించి.
గొప్ప డైరెక్టర్ అండి బాబు అతను. తాటిమట్ట అది తీసాడు ఆయనగా, హృదయకాలేయం.
హృదయకాలేయం
ఆయనది ఎటకారం అంటే హృదయకాలేయం అనే సినిమా తీసి ఎంత ఎటకారమైన క్యారెక్టర్లు పెట్టి అది జనంలోకి వెళ్ళేలా చేశాడు. ఎగ్జిక్యూషన్ అది కరెక్ట్.
ఎగ్జిక్యూషన్ అవును, మామూలుగా సంపూర్ణేష్ బాబు లాంటి హీరోని పెట్టి మరి చూడండి అతను ఎవరు,
హృదయం ఎలా మంటల్లో పడేసి లేచి రావడం ఏమి ఎబ్బెట్టుగా అనిపించలేదు, నవ్వు వచ్చేలాగా ఉన్నాయి. అతను ఏమనుకున్నాడు అది సాధించాడు. అది
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.